శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
ఇంతకీ నీకు ఎవరి చేత సన్మానం చేయించాలి? వాలంటీర్లని పెట్టుకున్నాం, ఐదు వేలు జీతం. ఒక విద్యార్థి దశ నుంచి బయటకు వచ్చాక వాళ్ళకి ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఏజ్ దాటిపోతే వాళ్ళు ఏ గవర్నమెంట్ జాబ్ అప్లై చేసుకోవడానికి పనికిరారు. నీ స్వార్థ రాజకీయం కోసం వాళ్ళని ఐదు సంవత్సరాలు కేవలం ఐదు వేల రూపాయలకే వాడుకుని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసావు. వాళ్ళ చేత సన్మానం చేయించమంటావా? లేదంటే రోడ్లు, అసలు ఆ రోడ్ల గురించి కానీ ఒక డెవలప్మెంట్ గురించి ఆలోచించలేదు, దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు, వాళ్ళ చేత సన్మానం చేయించమంటావా? విద్యా వ్యవస్థని నాశనం చేశావు, వీళ్ళ చేత సన్మానం చేయించమంటావా? లేదంటే వైద్య వ్యవస్థను కూడా ఎన్నో రకాలుగా నాశనం చేశావు, వాళ్ళ చేత సన్మానం చేయించమంటావా? ఇవన్నీ కాదు, అసలు ఉద్యోగాలు లేక బీటెక్లు చేసి, ఎంటెక్లు చేసి, పీజీలు చేసి, ఇవన్నీ చేసి ఇళ్లలో కూర్చున్నారు కదా నీ ఐదు సంవత్సరాల హయాంలో, వాళ్ళ చేత సన్మానం చేయించమంటావా? చిరు వ్యాపారస్తులు కానీ లేదంటే ఏదైనా వ్యాపారస్తులు కానీ ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డారు కదా నీ హయాంలో, వాళ్ళ చేత సన్మానం చేయించమంటావా? ఎవరితో సన్మానం కావాలి, ఏ అవార్డు కావాలో క్లియర్గా చెప్పు జగన్మోహన్ రెడ్డి, నేను చేపిస్తా.